ृपत वगत्थ प्रतिपत् जगद वंदे पार्वते परमीश्वर सदाचस्त मध्यमा अस्मदाचार्यपर्यत वंदे गुर आदिमा मंगलाय बुध च राघवे केलवे नम शृंगे जगद्गुपीठाधि कच्चपीठाधि नमस्कार कार्यक्रम प्रारभी आय मंगलाय గురుశుక్ర శని బిహస్స రాఘవే కేతైన శృంగేరి జరుద్యాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారం తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రోజున మనము నవంబర్ పదహారవ తారీఖు రోజు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా ద్వార రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారు అలాగే ఆందోళనతో కూడుకున్నటువంటి రోజులు ఎప్పుడు ఉంటాయి ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మీన రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాము గ్రహ చాటు గురించి తెలుసుకుందాం రాశిలోనే రాహు మరియు ఏడవిత కేతు తొమ్మిదో ఇంట రవి బుధుడు పదో ఇంట శుక్రుడు పన్నెండో ఇంట శని మూడో ఇంట గురు వక్రీకరించి ఉండడం ఇక ఐదో ఇంట కుజుడు స్తంభించి ఉండడం విశేషించి ఈ యొక్క మీనరాశి వారికి చూసుకున్నట్లయితే గ్రహ సంచారం మరియు గ్రహ గమనం అనుకూలంగా ఉండడం చేత మిశ్రమమైన ఫలితాలు పొందుతారు ప్లస్ మైనస్ కష్టము ఉంటుంది సుఖము ఉంటుంది ఎల్ల కాలం ఎక్కువ రోజులు కష్టము కాదు ఎల్ల ఎక్కువ రోజులు సుఖము కాదు కాబట్టి కష్ట సుఖాలు సరి సమానంగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క మీన రాశి వారికి సాధారణమైనటువంటి పరిస్థితులు నెలకొంటాయని చెప్పవచ్చు ఇక ముఖ్యంగా ఈ యొక్క గురు ప్రభావం వలన ధనపరమైనటువంటి సమస్యలు తొలగుతాయి ముఖ్యంగా రావాల్సినటువంటి రాని బాక్యం వసూలవడము మీ యొక్క అవసరాలకి అవకాశాలకి ఖర్చులకి తగ్గినటువంటి సమయము ఖర్చులు తగ్గినటువంటి సహాయ సహకారాలు డబ్బు పరంగా కానీ మాట పరంగా కానీ మీకు లభిస్తాయి సందేహమే లేదు ఇక ఏదైనా నాటి ప్రభావం మిమ్మల్ని కొంత బాధించే అవకాశం ఉంది కాబట్టి సరైనటువంటి నిద్ర సరైనటువంటి శారీరక శ్రమ ఇవన్నీ లేకపోవడం వలన కొంత అలసట అనేటువంటి ఎక్కువగా గోచరం అవుతుంది ఇక ముఖ్యంగా ఈ యొక్క కుజ ప్రభావం చేత కొంత మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతారు ఇది గమనించుకోగలిగినటువంటి విషయము ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకి ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతంగా మీకు ధనానికి చక్కగా గోచరం అవుతుంది వివాహం అబ్బాయిలకి అమ్మాయిలకి చక్కగా వివాహ సంబంధాలు వృద్దుతాయి దంపతుల మధ్య ఉన్నటువంటి ఆనందంగా జీవిస్తారు వద్దనుకున్నా మళ్ళీ ఒకటవుతారు ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క మీన రాశి వారికి సంబంధించిన రెస్టారెంట్ బిజినెస్ హోటల్ బిజినెస్ లో ఎఫ్ఎంసి జనరల్ స్టోర్స్ రంగంలో ఉన్నవారు జ్యువెలరీ రంగంలో ఉన్నవారు ఎడ్యుకేషనల్ బిజినెస్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఉంటుంది వ్యాపార విస్తూ సమయం కాదు జీవితంలో వైభవేదైన జీవితాన్ని పదహారు రోజుల పాటు మీరు పొందుతారు ఇక అందులో సందేహం లేదు గొప్పగా ఉంటారు కాకపోతే ఈ మైనింగ్ వ్యాపారస్తులకి లాయదులు ఉన్నటువంటి వాళ్ళు ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్న సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి మున్సిపాలిటీ రంగంలో ఉన్నటువంటి వారు ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారు ఏజెంట్స్ కానీ వ్యాపారస్తులు కానీ వీళ్ళందరికీ కూడా సాధారణ ఫలితాలు వ్యాపార విస్తరణకి మంచిది కాదు ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు వేరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం కంటే కూడా ఉన్న దాంట్లో కొనసాగే ప్రయత్నం చేయండి అవకాశాలు భవిష్యత్తులో మీకు మంచి జరగబోయే అవకాశాలు అవుతున్నాయి కాబట్టి ఉద్రేకం పడి కొందరు నిర్ణయాలు తీసుకుని ఉద్యోగాలు ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఇక ఈ సంబంధించినటువంటి వీణరాశిలో జన్మించినటువంటి రైతులు సాధారణమే మీకు తెలిసిన పంటలు ఎదుగు తప్ప తెలియని కొత్త పంటల జోడికి కమర్షియల్ పంటల జోడికి వెళ్ళకండి ఇక విద్యార్థులకి అనుకున్నటువంటి చోట మీకు సంబంధించినటువంటి కళాశాల ప్రవేశం లభిస్తుంది విదేశీ యానం విదేశీ విద్యుత్ పనులు చేయడం ఇస్తామని కూడా కొరికి వస్తాయి చాలా చక్కగా ఆనందంగా జరగడం అవకాశాలు మీనరాశి వారికి కోసం అవుతున్నాయి కాబట్టి ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరం లేదనే విషయాన్ని గమనించుకుంటూ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి దైవానుగ్రహం మాత్రం తక్కువగా ఉన్నట్టు గోచరం అవుతుంది కాబట్టి ఈ దైవానుగ్రహాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి ఇంటి దైవానుగ్రహం అందరికీ అందించాలనే ఒక సదుద్దేశంతో కార్తీక పౌర్ణమి రోజున అలాగే నవంబర్ పదిహేనో తారీఖు రోజున ఈశ్వరుడు త్రిపురాసులను సంహరించినటువంటి క్షేత్రం త్రిపురాంతకం ఈ త్రిపురాంతకంలో జాతక ముత్యాకలకు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతానం అనారోగ్య సమస్యల నివారణకి మరియు ఏరిన ప్రభావానికి గురైనటువంటి శని దోష ప్రభావానికి గురైనటువంటి వృషభ ఇది కర్కాటక సింహతులు చిక్కు మర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శని దోష ఈ సర్వదోష నివారణ పూజల హోమాలు అనేది పదిహేను పదిహేను వందల రూపాయలకి చేయించుకుంటుంది వచ్చే అవకాశం వాళ్ళు కార్యక్రమ అందరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అలాగే ఆఖరి కార్తీక సోమవారం అనగా నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున గోకర్ణక్షేత్రంలో పితృదోష నివారణ పూజలు అనగా అనగా తండ్రి వైపు ఆరు తరాలు తండ్రి వైపు మూడు అనగా రోడ్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ సూసైడ్ ఆ నదిలో బావిలో పడి చనిపోవడం ఇంట్లో చనిపోవడం లివర్ ఫెయిల్ కిడ్నీ ఫెయిల్ క్యాన్సర్ తో చనిపోవడం అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఇవన్నీ పితృశాపాలు దీని ప్రభావం వలన కుటుంబ సభ్యుల నుంచి అవగాహన ఉండదు ఏ పని చేసినా మీకు కలిసి రాదు అలాగే ఇక ప్రధానంగా పెళ్ళిళ్ళు కానీ సంతానం కానీ పిల్లలకి కలగకుండా ఇబ్బంది పడుతుంటారు ప్రతి దాంట్లో ఎక్కువగా నష్టాలు పోతుంటారు కాబట్టి నవంబర్ ఇరవై ఐదో తారీఖు ఆఖరి కార్తీక సోమవారం రోజున ఈ సంబంధించినటువంటి పితృదర్శమి కార్యక్రమంలో పాల్గొనవచ్చు ఇక ఈ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ మీన రాశి వారికి ఖర్చులు ఎలా ఉంటాయి ఆదాయం ఎలా ఉంటుంది అలాగే మానసిక పరిస్థితిని సంబంధించిన వివరాల గురించి కృప్తంగా తెలియజేసుకుందాం పదహారు పదిహేడు తారీఖుల్లో మీ యొక్క మిత్రుల యొక్క సహాయ సహకారాలతో మీరు సమస్యని పరిష్కరించుకుంటారు ముఖ్యంగా అవసరానికి తగ్గట్టుగా ధనం మీకు లభిస్తుంది సంతోషంగా ఉంటారు వాని వారి వసూలవుతాయి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో గృహ మరమ్మత్తులు వాహన మరమ్మత్తుల కోసం లేదా గృహోపకరణాల కోసం మీరు ధనము కొంత ఖర్చు చేస్తారు తల్లి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి ఇక వాహనం జాగ్రత్తలు పాటించాలి ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖులో కొంత అనారోగ్యం చేసే సంఘటనలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఏ పని చేసినా పనులన్నీ కూడా ఆలోచన పరిమితమైతే తప్ప ఇంప్లిమెంటేషన్ లోకి వెళ్ళవు ఖర్చులు కూడా ఉంటాయని చెప్పవచ్చు ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో రాన్ బాకీలు వసూలవుతాయి మీ యొక్క ప్రగతిని చూసి అసూయపడే వాళ్ళే మీ చుట్టూ ఉంటారు కాబట్టి ఒక కన్నీస్ ఉంచండి ముఖ్యంగా ధనాదాయం చక్కగా ఉంటుంది ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో దంపతుల మధ్య భాగస్ వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్నటువంటి ప్రపంచాలు జరిగి వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది మీ జీవితానికి ఆనందాన్ని కలగజేస్తుందని చెప్పవచ్చు ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో చూస్తున్నట్లయితే మానసిక ప్రశాంతత లోభిస్తుంది అలాగే ముప్పై తారీఖు రోజున కూడా మానసిక ప్రశాంతత లోపిస్తుంది ధనము ఖర్చు అధికంగా అయ్యే అవకాశాలు గోచరం అవుతున్నాయని చెప్పవచ్చు ఇక ఏ పని చేసినా ఆ పనులలో ఆటంకాలే తప్ప ప్రశాంతత అనేది ఉండదు కాబట్టి ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఈ యొక్క ఆరు రోజులలో మీరు ఖర్చులని తగ్గించుకోండి లేదా వాయిదా వేసుకోండి అని చెప్పవచ్చు ఈ యొక్క మీనరాశి వారికి మీ యొక్క సమస్యల నుంచి బయటపడడం కోసం ప్రతిరోజు రోజు కాలభైరవాషక పారాయణం అలాగే దత్త అష్టకం రోజుకి మూడు సార్లు కాలభైరవాషకం రోజు మూడు సార్లు పారాయణం చేస్తే చాలా మంది సమస్యలు శాంతిస్తాయి ఇక ఈ యొక్క చెప్పినటువంటి వాటి కంటే కూడా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉన్నది అంటే మీ యొక్క జన్మించినటువంటి జన్మ జన్మగుండలి రీత్యా నడిచేటువంటి గ్రహ దశల యొక్క ప్రభావం కావున దగ్గర నుంచి ఉపాసన పరలే జ్యోతిషులు సంబంధించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని ఆశిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు